నమస్తే అండి. ఈరోజైతే మనం వెలగపండు పచ్చడి అండి, చాలా సింపుల్గా చేసుకుందాం, చాలా టేస్టీగా కూడా ఉంటుంది, హెల్దీ కూడానండి. ముందైతే నూనె వేసుకుందాం కడాయి పెట్టుకొని. ఇందులో మనం పొట్టు మినపప్పు అండి, ఒక పెద్ద టేబుల్ స్పూను. ఇందులో పచ్చెనపప్పు కూడా వేసుకోవచ్చండి. నేనైతే ప్రస్తుతం వేయట్లేదు, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చండి, టేస్టీగా కూడా ఉంటుంది శనగపప్పు వేసుకుంటే. నేనైతే పెద్ద వెలగపండు ఒకటి తీసుకున్నానండి. వినాయక చవితికి అవి ఎలక్కలు వస్తాయి కదండి, అయితే పెద్ద పెద్ద సైజులో వస్తున్నాయి చూడండి. పచ్చిగా ఉంది ఎలక్కాయ, పెద్దదండి, ఒక పెద్ద సైజు కాయ ఇది ఒకటి. దానికి సరిపడా నేను ఎండుమిరపకాయలు తీసుకున్నానండి, ఒక 30 తీసుకున్నాను. ఇది కొద్ది కారం తక్కువగా ఉన్నాయి, కారం ఎక్కువ వేసుకోవాలండి ఈ ఎలగపండు పచ్చడికి. అంటే కాయ కొద్దిగా పుల్ల పుల్లగా ఒగరుగా ఉంటుందండి, దాని గురించి కారం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మినపప్పు అయితే కొద్దిగా వేగాలండి, కొద్దిగా వేగితే సరిపోతాయి. మనం ఎండుమిరపకాయలు వేపినప్పుడు కూడా ఏగుతాయి కదా, మరీ నల్లగా మాడిపోయినా బాగుండవు. ఇప్పుడైతే ఎండుమిరపకాయలు వేసుకుందాం. గింజలండి వేద్దాం. అయితే ఎండుమిరపకాయలు మాడకుండా వేసుకోవాలి, అలా కలుపుకుంటానే ఉండాలండి. అన్నీ సమానంగా ఎగుతాయి ఎండుమిరపకాయలు. కారం ఎక్కువగా ఉంటే ఎండుమిరపకాయలు ఇన్ని మిరపకాయలు పట్టవండి. ఇవి అయితే కొద్దిగా తక్కువగానే ఉన్నాయి. ఇప్పుడు చూసారా, చాలా తొందరగా ఎగిపోయాయి ఎండుమిరపకాయలు. ఇందులో ఈ గింజలు ఉన్నాయి కదండి ఎండుమిరపకాయలు, అవి వేసేసుకుందాం. అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర, ఇవి కూడా బాగా వేపుకోవాలండి. చూడండి, ఎండుమిరపకాయలు అయితే బాగా వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందామండి. చల్లారిన తర్వాత చూద్దామండి పచ్చడి ఎలా చేసుకోవాలో. మిరపకాయలు అయితే చల్లారిపోయినాయండి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుందాం మిరపకాయలు. రోలు ఉంటే రోట్లైనా చేసుకోవచ్చండి, రోట్లో చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది పచ్చడి. మిరపకాయలు అన్నీ వేసుకుందాం. చూడండి, మిరపకాయలు వేసుకున్నాను కదా, ఒక 4 వెల్లుల్లిపాయలు రెమ్మలండి, కొద్దిగా కొత్తిమీర అండి, శుభ్రంగా కడిగేసుకొని వేసుకున్నాను. రుచికి తగినంత ఉప్పు అండి.
ఇవైతే ముందు మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఇలా పట్టుకున్నాను కొద్దిగా బరగ్గా. ఇప్పుడైతే ఇందులోకి ఎలక్కాయ ముక్కలు వేసుకుందామండి. ఇవన్నీ వేసేసుకుందాం ముక్కలన్నీ. ఇది మనం పలచగా కావాలంటే కొద్దిగా నీళ్ళు వేసుకొని పట్టుకోవాలండి. ఇదైతే మెత్తగా పట్టుకొని వస్తాను. బరగ్గైనా పట్టుకోవచ్చు, మెత్తగైనా పట్టుకోవచ్చు అండి మిక్సీ పచ్చడి. చూడండి, మిక్సీ పట్టేసుకున్నాను. చూసారా, అలా మెత్తగా పెట్టుకుంటే సరిపోతుందండి. కొద్దిగా నీళ్ళు వేసుకొని పట్టుకోవాలి, లేకపోతే అవ్వట్లేదు. చూసారా, ఇలాగా కనిపిస్తుందా మీకు? ఇలా చేసుకుంటే సరిపోద్దండి. ఇప్పుడైతే ఈ పచ్చడి మనం తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడైతే తాలింపు వేసుకుందామండి. ఇందాక మనం ఎండుమిరపకాయలు వేసుకున్నాం కదా, అదే కడాయి అండి. బాండి నూనె వేసుకుందాం. నూనె అయితే కొద్దిగా ఎక్కువే పడుద్దండి ఈ పచ్చడికి, ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. కొద్దిగా నూనె అయితే వేడెక్కాలండి. నూనె అయితే కొద్దిగా వేడెక్కిందండి. ఇప్పుడైతే పొట్టు మినపప్పు వేసుకుందాం. ఒక పెద్ద టేబుల్ స్పూన్ వేసుకుందాం. ఇందులో పోపు ఎక్కువ ఉంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కొద్దిగా ఏగనివ్వాలండి. ఇవి అయితే బాగా ఏగితే టేస్టీగా ఉంటాయి మినపప్పు అన్నవి. చూడండి, మినపప్పు అయితే ఎర్రగా ఏగాయి కదా. చూడండి, ఇదిగోనండి. ఇలా ఏగినప్పుడు ఇందులోకి మనం ఆవాలు, జీలకర్ర అండి, అలాగే 2 ఎండుమిరపకాయలండి చిన్నగా తుంచేసి వేసుకుంటే బాగుంటాయండి. ఒకసారి ఇలా కలిపేసుకొని 4 వెల్లుల్లిపాయలు రెమ్మలండి చెత్త కొట్టేసుకున్నాను. కొద్దిగా వేగాలండి వెల్లుల్లిపాయలు అయితే. చూడండి, కరివేపాకు వేస్తున్నాను. చూడండి, తాలింపు అయితే ఎగిపోయింది. ఇప్పుడైతే మనం స్టవ్ కట్టేసుకొని పచ్చడి వేసేసుకుందామండి. అయితే చేతితో వేసుకుందాం. పచ్చడి అంతా వేసేసాను కదండి, బాగా కలిపేసుకుందాం చెంచా అట్టి కలిసేలాగా, నూనె అంతా ఇందులో కలిసేలాగా. చూడండి, బాగా కలిపేసుకున్నాను పచ్చడి అయితే. ఇంతేనండి, ఆరోగ్యకరమైన ఎంతో మంచిగా టేస్టీగా ఉండే వెలగపండు పచ్చడి అండి. ఒకసారి మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.